నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, మనం కొన్ని తీగజాతి మొక్కల్ని కొత్త పాదులు పెట్టాం కదండి. అలా మనం పాత పాదుల్ని అలానే ఉంచేస్తే ఎలా? మరి ఇవి పాకటానికి చోటు ఉండాలి కదా. అందుకేనండి ఇవాళ కొన్ని కూరగాయలు హార్వెస్ట్ చేస్తూ కొన్ని పనులు చేసుకుంటూ మీకు అదే వీడియోగా చూపిస్తున్నానండి. చూసారా, మనం ఇక్కడ కాకరపాదులు అయితే పెట్టామండి. చాలా బాగా పాకుతున్నాయి. కానీ మనకి ఇదివరకే ఉన్న పాదుల్ని కొన్ని పాదులు ఎండిపోయి అవి మనకి పైనే అలా ఉండిపోనియండి. అవి కట్ చేసుకుంటూ కొన్ని తీగలు కట్ చేసేస్తే అండి మనకి కొత్త తీగలు వచ్చి పాదులు కూడా చాలా బాగా కాస్తాయండి. నున్న బీర అయితే మొత్తం అలివేసిందండి. వీటిని కొన్ని కొమ్మలను అయితే కట్ చేసేద్దాము. కట్ చేసేసి మనకి కొన్ని పాత పాదులను కూడా కట్ చేసేసుకుందామండి. ఇలా చేయటం వలన కొత్త పాదులకి మనం చక్కటి అవకాశం ఇచ్చిన వాళ్ళం అవుతాం. ఉన్న కాస్త చోట్లోనే ఎన్నో చెయ్యాలండి. ఇక్కడ ఒక కాకరపాదు అయితే వచ్చిందండి. కానీ అది టైర్లో వచ్చిన వలన నేను దాన్ని పెంచాను. కానీ మనకే ఒకటి రెండు కాయలు కాస్తుంది. ఆ కాకరపాదుని తీసేద్దామండి. తర్వాత అరటి మొక్క కూడా మనకి ఆకులైతే ఎండిపోయినాయి. వీటిని కూడా కొన్ని కటింగ్ చేసేసుకుంటే మనకి ఈ పాదులు పాకటానికి ఉపయోగపడుతుంది. మనకి ఎప్పుడూ కూడానండి తీగజాతి మొక్కలకి ఎండ ఎక్కువ కావాలండి. ఆ ఎండని కల్పించకపోతే అవి ఆకులే వేస్తాయి తప్ప పూత వస్తుందే తప్ప కాయలు మాత్రం రావండి. అందుకే మనం ఎప్పుడూ కూడా ఎప్పటికప్పుడు ఎండు ఆకులను తీసేసుకుంటే మంచిది. ఇవాళైతే కొన్ని పనులు చకచకా చేసేద్దామండి. ఎందుకంటే వర్షాలు వస్తున్నాయి కదండి, మనకి ఎక్కువ ఆకులు రాలుతూ ఉంటే కూడా టెర్రస్ అంతా కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది. అందుకే మనం ఈ ఎండుటాకుల్ని తీసేసుకుని కొన్ని తీగల్ని కూడా తీసేసుకుని, మొన్న ఫ్రెండ్స్కి దొండపాదులు ఇచ్చాను కదండి, ఆ దొండపాదులన్నీ కూడా ఎండిపోయినాయి, అవన్నీ తీసేద్దాము. అలానే ఈ కాకరపాదు కూడానండి బాగుంది కదా అని ఎక్కనిచ్చాను పైకి, కానీ తీగజాతి మొక్కలకే కొంచెం లోతు ఎక్కువ ఉండాలండి. ఆ వేర్లు పోసుకోవటానికి అవకాశం లేకపోతే అవి పెరగవు. ఆకుకూరలు కాబట్టి ఏదో కాసేస్తుంది మనకి వచ్చేస్తున్నాయి. కానీ తీగజాతి మొక్కలు మాత్రం కొంచెం లోతు కుండీలే కావాలి. అందుకే నేను ఈ పాదునైతే తీసేసానండి. ఈ బీరపాదు కూడా చాలా పెద్ద కాసే విత్తనం కూడా ఉంది. అలానే డ్రాగన్ ఫ్రూట్ అయితే మాత్రం సైజ్ అయితే ఇలాగ ఉందండి. ఒక పది కాయలు అయితే ఉన్నాయి. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మొదట పది కాయలు కాసాయండి, తర్వాత ఒక పది కాయలు కాసాయి. ఎందుకంటే ఆనందం ఏముందండి, మన టెర్రస్ గార్డెన్లోని చక్కగా పైకి వచ్చి ఒక కాయ కోసుకుని తిని అబ్బా ఏం ఆనందం కదా. అలానే ఈ చిక్కుడండి, మొన్న నేను వీడియో చేశాను కదండి, చిక్కుడు గురించి పూర్తి వివరాలు అయితే ఇచ్చాను.
కూరగాయల సైకిల్లో అప్పుడప్పుడు ముదరకాయలు తీసుకుని ఎండబెట్టుకుని పెడితే చక్కటి మనకి ఏ రకం కాలితే రకం అయితే దొరుకుతుందండి. ఒక గింజ దొరికినా చాలండి, మన విత్తనానికి రెడీ అవుతుంది. ఆ తర్వాత మన తోటలో బోలెడన్ని విత్తనాలు ఉంటాయి. నేను ఇలా ఆలోచిస్తూ ఉంటానండి. ఈ చిక్కుడుకాయలు కూడా చాలా బాగుంటాయి. మనకి సంవత్సరం అంతా వచ్చే చిక్కుడు అని చెప్పాలండి. ఇది ఎప్పుడూ ఉంటుంది. మే నెలలో మాత్రమే మనకి పూత రాలిపోతుంది. అప్పుడు కూడా చల్లదనాన్ని మీరు ఏర్పాటు చేయగలిగితే అప్పుడు కూడా కాస్తాయండి. కానీ ఆ సమయంలో విపరీతమైన వేడి గాలులు కదా, పూత నిలబడదండి, రాలిపోతుంది. కానీ మనీ వర్షాలు స్టార్ట్ అయ్యాక మనకి కాపు అయితే వస్తుంది. చూశారు కదా, నేనైతే చిన్న కుండీలో వేశాను. దాని రిజల్ట్ అయితే ఎప్పుడు కాయలు ఉంటూనే ఉన్నాయి. నేను కొన్ని కూరగాయల్ని చూపించడం జరగదండి, ఎందుకంటే ఏదో హడావుడిగా వచ్చి నాలుగు కాయలు కోసేసుకుని వెళ్ళిపోతూ ఉంటాను. అవసరానికి ఏం కూర వండాలని ఆలోచించుకుని టక్కన వచ్చి ఈ కూర కోసుకుందాం అన్నట్టుగా అవి కోస్తూ ఉంటానండి. వీడియో సమయంలో నిజంగా ఇలాంటివి కొయ్యాలంటే కూడా చాలా ఓర్పు ఉండాలి. ఆ వీడియో సమయానికి ఇవన్నీ కోసి వీడియో చేయటం కూడా చాలా కష్టము. చాలామంది అనుకుంటూ ఉంటారు ఇవన్నిటికంటే ఈ కూరగాయలు కోయటమే సులువని, కానీ ఇదే కష్టం అండి. మా కష్టానికి తగ్గట్టు మీరు మంచి లైక్ ఇస్తే చాలా హ్యాపీ అనిపిస్తుంది కదా. అలానే ఎలా అనిపించింది అన్నది కామెంట్ చేస్తే మరి ఇంకా ఆనందం వస్తుంది. ఇక్కడ బొబ్బరి సిక్కుళ్ళండి, అంటే పొడవుగా ఉంటాయి కదా, అవి మనకే రెడ్ అయితే ఉన్నాయి. నాకు రెండు గింజలు ఇచ్చారండి, ఎంత బాగా కాస్తున్నాయో. మొన్న ఒక కూర అయితే అవనివి మనీ డల్ అయింది. వీటికి కాస్త ఫుడ్ ఇస్తే మనీ కాస్తాయండి. ఇవి నీడైతే మాత్రం మన పందిరి మీద ఎప్పుడూ కూడా కాపు అయితే ఉండదండి. అందుకే నేను ఎప్పటికప్పుడు ఈ ముదర కొమ్మల్ని ముదర తీగల్ని కట్ చేసేసుకుంటూ ఉంటా. నున్న నున్నబీర మాత్రం ఆ స్తంభం అయితే ఎక్కేసిందండి. పోనీయండి, ఉండనివ్వండి, మనకే విత్తనాలకే ఉంటాయి. ఆ తీగని అలానే పైకైతే ఎక్కించేసాను. తర్వాత మనకి చెమ్మకాయల తీగ కూడా ఎక్కేసిందండి. మరి ఫ్రెండ్స్ అందరికీ పంచడానికి మనకి విత్తనాలు కావాలి కదా, అందుకే నేను ఇంకా స్తంభాన్ని కదపలేదండి. దానికి ఉన్న కాయల్ని కూడా మనం కోయకుండా అలానే ఉంచేద్దాం, కోతులకి కూడా దొరకకుండా ఉంటాయి కూడా. అదేంటో తెలియదు కానండి, నున్నబీరైతే కోతులు కొయ్యట్లేదండి. ఇక మనం ఈ చిక్కుళ్ళు మాత్రం సంవత్సరం అంతా కాస్తాయండి. కాతే మనం కాస్త ఎరువులు అన్నీ ఇస్తూ ఉండాలి. చూసారా, ఇది తెల్లపోతండి. మనకి ఇందులో రెడ్ ఉంటుంది. రెడ్ పూత కాయలు మరోలా ఉంటాయి, ఎలడుపుగా ఉంటాయి. కానీ వైట్ మాత్రం చాలా బాగున్నాయండి. ఇవి చాలా సన్న చిక్కుడు, ఇవి హైబ్రిడ్ చిక్కుడేనండి. కానీ మనం పండించుకోవటం వలనండి టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇవేమోనండి అప్పారావు సార్ ఇచ్చారు కదండి సంవత్సరం అంతా కాసే చిక్కుడని. ఇవి గింజ గింజ కంటే మనకి కాయ మాత్రం చాలా దలసరి ఉంటుందండి. అవి గింజలు ఒలుసుకుని వంట చేసుకుంటేనే బాగుంటుంది, లేదంటే మాత్రం ఎక్కువ నార ఉంటుంది, లేదా నేత కాయని వండాలి. కానీ ఆ ఇందాక కోసిన ఆ కాయలు మాత్రం చాలా బాగుంటుందండి కూర. ఇలా మనకి రెడ్డ చిక్కుడు కూడా ఉందండి, పెట్టాము. మరి ఎప్పుడు వస్తుందో, అసలు రెడ్డ చిక్కుడు విత్తనం ఉందో లేదో కూడా తెలియదు ఇప్పుడు నాకు. ఇలా మనకి పాదులన్నీ పెడుతూ ఉన్నాం కదండి, మరి కాస్తేనే కానీ ఏ రకం ఏంటో కూడా తెలియదు. అలానే కొన్ని దొండకాయలు అయితే తీసేద్దాము, మీకు కనిపిస్తున్నాయి కదా, ఆ ఎండుటాకంతా కూడా దులిపేస్తాయండి. మనకే చక్కగా ఈ పందిరంతా కూడా వెలుతురుగా ఉండి ఎండ తగిలి పాదులన్నీ కూడా కాయటానికి ఉపయోగపడుతుంది. మీరు గుర్తుంచుకోండి, పాదులు ఎప్పుడు కూడా ఒత్తయినాయి అంటే ఏది కూడా కాయదండి. మనకి పూర్తిగా ఎండ తగిలితేనే పాదులు బాగా కాస్తాయి. ఇలా మీకు కుదిరినంత వరకు ఇలా చేసుకోండి, లేదంటే ఒట్టికలుగా కూడా వేసుకోండి. ఈ పందిరి ఇలా వేయటం వలనండి మనకి వేసవిలో మాకు గ్రీన్ నెట్ వేయవసరం లేకుండానే నేను ఇక్కడ అమర్చడం జరిగింది. అలానే పందిట్లో కూడా కొన్ని మొక్కలు పెట్టడానికి కారణం కొన్ని రకాల ఎండ లేకపోయినా ఉంటాయి కదండి, అందుకే మనం పసుపు లాంటివి నేను ఇక్కడ వేయటం జరిగింది. పసుపుకి కాస్త కోస్త ఎండ తగలాలి, అందుకే మనం కొన్ని తీగలనైతే కట్ చేద్దాం. ఏదో ఒక పూటైనా అంటే ఒక నాలుగు గంటలైనా ఎండ తగిలితే మనకి ప్రతి మొక్క కూడా హ్యాపీగా ఉంటుంది. అలానే తీగజాతి మొక్కలు మాత్రం పూర్తిగా ఎండలో ఉండాలండి. అలానే దొండ తీగలు కూడానండి, ఈ ఆకులన్నీ తీసేస్తూ ఉంటే మన కొత్త చిగుర్లు వచ్చి మనకి ఎక్కువ కాయటానికి ఉపయోగపడుతుంది. అందుకే ఎప్పటికప్పుడు కుదిరినంత వరకు నేను ఇలా తీగలు కట్ చేస్తూ ఉంటానండి. కొంచెం నాసు అయ్యింది ముదర తీగలన్నీ కట్ చేసేసుకుంటేనే మంచిది. నేను ఇక్కడ దొండ తీగల్ని తీసేసానండి, తర్వాత బీర తీగల్ని కూడా తీసేసా. వీటిలన్నిటిని కూడా మనం కంపోస్ట్ అయితే చేసేసుకోవచ్చండి. ఇక్కడ మనకి బీరపాదులు దొంగ అండి, ఎన్ని కాయలు ఉన్నాయో తెలుసా? ఇక్కడ చూడండి, నేను చూడలేదు, చక్కగా కాయ అయితే ఇలాగుంది. పట్టుకుంటే చాలండి, తీగైతే తెగిపో వచ్చేసిందండి. చూసారా? నేను ఇంకా కత్తిరి పట్టుకుని కత్తిరించాలని అనుకున్నాను. అది చాలా సున్నితంగా ఉంటాయండి. మన బీరకాయలు అయితే కొంచెం గట్టిగా ఉంటాయి, కానీ వీటిని మాత్రం చాలా సున్నితంగా ఉంటుంది. పచ్చడికి చాలా టేస్ట్గా ఉంటుందండి. నున్న బీర మొత్తం వదిలేస్తే మన పందిరంతా, అంటే మనకి ఇక్కడ రెండు రూములకు ఉందండి పందిరి, ఈ రెండు రూములకి కూడా ఈ పందిరంతా అల్లేస్తుందండి. ఎప్పటికప్పుడు కటింగ్ చేస్తూ ఉన్నాను. ఇప్పుడు మనకే ఒక కేజీ కాయలు దొరికాయండి. మనీ రేపు ఆపి ఎల్లుండి మనీ మనం రెండు కేజీల కాయలు అయితే కొయ్యొచ్చండి. అన్ని కాయలు ఉన్నాయి. అందుకే నేను ఎప్పటికప్పుడు కొన్ని కొన్ని తీగలు అయితే కటింగ్ చేసేస్తున్నా, ఎందుకంటే మరో తీగి ఉండటానికి అవకాశం ఉంటుంది. అలానే మనం నల్లేరండి, నల్లేరు కోసేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. నేనైతే చాలా ఇబ్బంది పడ్డాను. ఒకసారి ఎవరో ఫ్రెండ్స్ అన్నారండి, పచ్చడి చేస్తే కూడా నోరు దురదొస్తుందమ్మా అని. దీన్ని మనం నేత కాడని కోసుకోండి. నేను ఇక్కడ మూడు గునుపులు తీసుకుంటున్నానండి, అది చాలండి మనకి. కాడ, ఆకు, తీగి అన్నీ కలిపి మనం చక్కగా నూనెలో మగ్గనిచ్చేస్తే ఎక్కువసేపు అంటే స్లోగా మంట పెట్టి ఎక్కువసేపు మంట పెడితే అది నూనెలో మగ్గిపోతుందండి. అప్పుడు మనకి ఏ దురద రాదు. ఎందుకంటే చాలామంది ఈ మాట చెప్పారండి, దీని గురించే వండుకోవట్లేదని కూడా చెప్పారు. వీటిని వేరుపాడుగా నేను మగ్గిస్తానండి, అన్నీని వేరే వేరే వేపుకుంటా. నాకు ఇది చాలా టేస్ట్గా అనిపిస్తుంది, చాలా ఆరోగ్యం కూడా. ఎంత మంచి ఔషధం ఉన్న ఈ నల్లేరుని మనం ఏదో ఒక కారణం చేత మానేయకూడదు కదండి. అదండి చూసారా, ఇలా మనం మూడు గనుపులు అంటే అలాంటిది నేతగా ఉంటుందండి. ఇంకా నార తీయవలసిన పని లేదు. దాన్ని మనం ఆకులతో సహా నూనెలో వేపేసుకోవటమే. నాకైతే చాలా మంచి రిజల్ట్ అయితే వచ్చిందండి. ఈ సమయంలో అంటే ముప్పై ఐదు దాటిన కానించి కూడా ప్రతి ఒక్కరూ నల్లేరైతే వాడాలండి. అందరికీ కూడా ఎముకల్లో బలం తగ్గిపోయింది. ఇలాంటిది తినటం వలన మన ఎముకలు ఉక్కులాగా ఉంటాయని మన శాస్త్రవేత్తలు ఆయుర్వేద డాక్టర్లు కూడా చెప్తున్నారండి. ఇది ఎంత మంచిగా చెప్పిన దాన్ని మనం ఏదో ఒక చిన్న కారణం చేత మానేయకూడదు కదండి. ప్రతి ఒక్కరూ కూడా చిన్న చిన్న ముక్కలను కూడా మన కూరల్లో వేసుకుని వాడుకోవచ్చట. ట్రై చేయండి. ఏమైంది, ఇది మనం కొనాలా చెయ్యాలా? చిన్న మొక్క వేస్తే మన తోటలో ఎప్పుడూ ఉంటుంది. చిన్న కుండీలో నేను వాటర్ టిన్లో ఇచ్చానండి. ఇలా మనం ఈ ఆకులన్నీ దులిపేయటం వలన మనకి ఇంకా మంచిగా మొక్కలు పాదులు తీగలు బాగా సాగి బాగుంటాయండి. కానీ ఆకు కోసే టైం కూడా నాకైతే లేదండి. ఒక కర్రతో వీటినన్నిటిని కూడా చక్కగా సున్నితంగా కొడుతున్నాను. ఎండుటాకులన్నీ రాలిపోతున్నాయి. అలానే ఇక్కడ పసుపు ఉంది కదండి, పసుపులో కొన్ని మొక్కలు ఉన్నాయి, వీటిని తీసేద్దాము. ఇది మన గుమ్మడి పాదండి, మనకి పెరట్లో వేద్దాము. గుమ్మడికాయలు అయితే ఎవరో కోసుకోరో. అలానే టైర్లో అన్నీ కూడానండి మనం తీసేయాలి. మనీ కాస్తంత పశువులు ఎరువు ఉందండి మన దగ్గర, ఎలాగ స్టోర్లో అమ్ముతున్నాం కదా, అవి తెచ్చి వేసుకుంటే మన ఆరు నెలల వరకు మనం ఎరువులతో పని లేదండి. ఆకుకూరలకే మన దగ్గర ఉన్న స్టోర్లో ఎరువులు వద్దు, ఎందుకంటే ఖరీదైనవి మనం వీటికి అవసరం లేదండి. మనం పళ్ళ మొక్కలకు వేద్దాము. దీనికి మాత్రం కాస్తంత ఆవు ఎరువు కలిపేసి మట్టిని తిరిగేసి ఆవు ఎరువుని కలిపేసి వేసేద్దామండి. మీకు ఇంకోటి చెప్తున్నాను, మొక్కలకి ఆవు ఎరువే కావాలని అనుకోకండి. మేకల ఎరువు వేసుకోవచ్చు, గుర్రాల ఎరువు వేయొచ్చు, ఒంటిలు వేయొచ్చు, తర్వాత బర్రెలు వేయొచ్చు. మీకు ఇబ్బంది ఏమీ లేదండి. ఏవి వేసినా కాస్త మగ్గింది వేసుకుంటే చాలు. అది పాతదైతేనండి పురుగులు రావు, వాసన ఉండదు. మీరు ఎప్పుడైనా మన స్టోర్లోది పట్టుకెళ్ళినప్పుడు చూడండి, స్మెల్ ఉండదండి. అలా అని కరకరలాడేలాగా ఎండబెట్టకూడదు. మన మొక్కలకి కావలసిన ఎన్నో మైక్రోన్స్ అందులో ఉంటాయండి. వాటిని ఎండబెడితే అవి కోల్పోతాయి. అందుకే మనం తేమగానే ఉంచుకోవాలి. అలా అని నీడ పట్టున గాలిలో ఒకవేళ తేమగా ఎక్కువ తడిగా ఉంటే నీడ పట్టున ఆరబెట్టుకోండి, అంతే. చూసారా, ఇలా ఆకు ఏదైనా డౌట్గా ఉందంటే ఎప్పటికప్పుడు చెక్ చేసుకుండాలండి, గుడ్లు ఉంటూ ఉంటాయి, అంతే. ఇప్పుడు మనం పొనగంటి అయితే ఎంత బాగుందో చూసారా. ఇది అసలు పొనగంటి నేను వెయ్యలేదండి, ఎక్కడో ఉన్నవి అడుగును వేసేసి మట్టి అయితే వేసి నేను ఇందులో చిక్కుడు గింజలను పెట్టానండి. కానీ ఎందుకో కారణం చేత రాలేదు. కానీ లోపల నుంచి పొనగంటి అయితే వచ్చేసిందండి. బాగుంది కదా. ఈ కుండీ అదే కాబట్టి ఇంక అదే కుండీని కంటిన్యూ చేసేసానండి. అలానే పుదీనా చూసారా ఎంత బాగుందో. పుదీనా అంటే నాకు అసలు బయటది కొనబుద్ధి వచ్చేది కాదండి, తినేదాన్నే కాదు నేను. అలాంటిది ఇప్పుడు ఎంతున్నా నాకు అవసరమే, ఎందుకంటే పుదీనాతో ఎన్నో రకాల వంటకాలు చేసుకోవచ్చు. ఈ పుదీనా నాకు ఇష్టమవుతుంది. కొన్నదైతే మాత్రం అవి చిన్న చిన్న ఆకులుండి అదొక స్మెల్ కింద వచ్చేదండి. ఎందుకంటే అక్కడక్కడ కుళ్ళి దాని స్మెల్ నచ్చేది కాదు. కట్టకట్టేటప్పుడు తాడుకి కుళ్ళుతుందండి ఆకులు, అందుకే దాని స్మెల్ నచ్చేది కాదు. ఇప్పుడు మబ్బా ఈ వాసన చూస్తుంటే నాకు చాలా ఇష్టం అవుతుందండి. అలానే పుదీనా కషాయం కూడా తాగుతూ ఉంటే గ్యాస్ట్రిక్ తగ్గుతుంది. కుదిరితే రెండు ఆకులు నోట్లో వేసుకుని మింగినా కూడా మనకి మంచి రిజల్ట్ అయితే వస్తుందండి. ఏదో ఆయుర్వేద డాక్టర్నే కాదు, అలా అని శాస్త్రవేత్తనే కాదు, ఏదో మీ అందరూ మెచ్చుకున్న మంచి అమ్మనని అనుకుంటున్నా. కరెక్టా కాదా చెప్పండి. అయితే ఈ వాసన మాత్రం నాకు భలే ఇష్టం అండి, చాలా బాగుంటుంది. ఈ ఉన్న కాడ దోమలు కూడా రావంటండి, కానీ అది ఎక్కువ మోతాదులో ఉండాలేమో మరి. మరి తోటలో కొన్ని పనులు ఉన్నాయి కదా, చూపిస్తాను రండి. మనం ఈ తీగలన్నీ కట్ చేసాం కదండి, ఇవన్నీ కూడా మన తోటంతా తుడుచుకుని మనం మన డ్రమ్లో వేసేద్దామండి. మన డ్రమ్ము భలే ఉందండి, ఏది దొరికినా అందులో బడుక్కుని వేసేస్తున్నా. ఎందుకంటే ఇదివరకైతే సంచులు చూసి మట్టి చూసి వేయవలసి వచ్చేది, ఇప్పుడు అలా కాదండి. ఈ డ్రమ్లో ఎప్పటికప్పుడు నేను ఇలా వేసేయటం, మట్టితో సహా, అంటే మనం తుడిసిన ఇసుక పొర లాంటి మట్టి ఉంటుంది కదండి, ఈ తుక్కు వేసేసాక అదంతా తుడిసేసి ఈ డ్రమ్లో వేసేస్తూ ఉంటానండి. అప్పుడు మనకది కంపోస్ట్గా మారుతుంది. కానీ కొంచెం స్లోగానే అవుతుందండి, అయినా పర్వాలేదు, మన తోటంతా కూడా నీట్గా ఉంటుంది ఇది ఉండటం వలన. లేదంటే అక్కడక్కడ బస్తాలు పెట్టి కొంచెం నాకు చూడటానికి బాగుండేది కాదండి. ఎన్ని వేసినా పైనుంచి వేసేస్తున్నాము, కింద నుంచి తీసేసుకుంటున్నాం. బాగుంది కదా. మన డ్రాగన్ ఫ్రూట్ కూడా చాలా హ్యాపీ అనిపించిందండి. బంగారు తల్లులు భలే కాసాయి. ఇదిగోనండి నేను కోసుకున్న పుదీనా, నాకు ఎంతో ఇష్టమైన పుదీనా. తర్వాత నేను ఇష్టంగా తినే తోటకూర, మన కంటికి మంచిదైన పొన్నగంటి కూర. ఇది చూసారా, ఇది వామాకండి, ఆరోగ్యానికి చాలా మంచిది.
అలానే దొండకాయలు, మన బీరకాయలు, చిక్కుడుకాయలు, తర్వాత మనకి నల్లేరు, ఇవన్నీ కూడా చక్కగా కోసుకున్నాం కదండి. ఒక మాకైతే ఇవి వారం రోజులు వస్తాయేమోనండి. మరి మనీ రేపు కాక ఎల్లుండు బీరకాయలు రెడీగా ఉన్నాయి. అలానే చిక్కుళ్ళు కూడా పూత బాగుందండి. ఇంకా కొన్ని ఆకుకూరలు ఉన్నాయి, కొన్ని వెయ్యటానికి కూడా నాకు టైం సరిపోవటం లేదు. ఇలా మనం ఈ కూరగాయలన్నీ కూడా చక్కగా కట్ చేసుకుని మనం ప్యాకింగ్ చేసుకుని ఒక బాక్స్ చేసి భద్రపరుచుకుంటే చాలా రోజులైతే వస్తాయండి. చిక్కుడుకాయలు అయితే చాలా బాగున్నాయి, దొండకాయలు కూడా చాలా బాగున్నాయి. ప్రతి ఒక్కరూ దొండకాయలు పెంచుకోండి. పురుగులు ఉన్నాయి అంటే మన ఇంట్లో చాలా చిట్కాలు ఉన్నాయి. ఇదేనండి ఇవాళ వీడియో. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో మీ అభిప్రాయం తెలియజేయండి. నేనైతే మాత్రం ఎన్ని రకాల ఆకుకూరలతో చాలా ఎంజాయ్ అయితే చేస్తున్నాను. చూశారు కదా, ఈ ఒక్కొక్క ఆకుకూరని కొయ్యటం ఎంత కష్టమో వీటిని వేరి కట్ చేసి బాక్సుల్లో పెట్టడానికి కూడా అంతే కష్టమండి. చూశారు కదా, మీ అభిప్రాయం చెప్పడం మర్చిపోకండి. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. మన ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ కూడా bye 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 bye. మీ అందరి సపోర్టు నాకు చాలా చాలా బూస్ట్ అయితే అవుతుందండి. ఇంగ్లీషు వస్తుందని బాధపడకండి, పిల్లల్ని ఎవరినైనా చూడమనండి, అది మీ ఫోన్లోనే ఉంది. ఉంటానండి, బాయ్ బాయ్.